మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఆ మధ్య జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీ గెలిచిన రెండే మున్సిపాలిటీలో ఒకటి darsi, రెండోది తాడిపత్రి. తాడిపత్రిలోనూ కష్టం మీద గెలిచారు, కానీ darsiలో మాత్రం టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. దీనికి కారణం అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ బాధ్యతలు తీసుకోవడమే. ఇప్పుడు నియోజకవర్గ బాధ్యతలు కూడా ఆయనే తీసుకుని తన సమీప బంధువు గొట్టిపాటి లక్ష్మికి టికెట్ ఇప్పించుకున్నారు. దీంతో darsi రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. darsiలో వైసీపీ అభ్యర్థిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పోటీ చేస్తున్నారు. నిజానికి darsi అంటే బూచేపల్లి వర్సెస్ సిద్ధా రాఘవరావు. వీరు పెట్టే ఖర్చు ముందు రాష్ట్రంలో మరే నియోజకవర్గం సాటి రాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి భయంతో తాను పోటీ చేయనని జగన్ కు చెప్పేశారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. దీంతో జగన్ పీఆర్పీ తరఫున పోటీ చేసి ఉన్న మద్దిశెట్టి వేణుగోపాల్ ని పిలిచి టికెట్ ఇచ్చారు. సిద్ధాపై ఆయన గెలుపొందారు. కానీ బూచేపల్లికి మళ్లీ అధికారం మీద ఆశ పుట్టింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మద్దిశెట్టి గెలిచినా కానీ జగన్మోహన్ రెడ్డి బూచేపల్లికే ఈసారి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. దీంతో మద్దిశెట్టి రగిలిపోతున్నారు. మరోవైపు టీడీపీ అనూహ్యంగా గొట్టిపాటి ఆడపడుచు లక్ష్మిని బరిలోకి దింపటంతో darsi ఈక్వేషన్లు చకచకా మారిపోయాయి. గొట్టిపాటికి ఇప్పుడు వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ మద్దతిస్తున్నారు. బూచేపల్లిని ఓడించి తీరాలని ఆయన కూడా కంకణం కట్టుకున్నారు. గొట్టిపాటి రవి స్వయంగా గొట్టిపాటి లక్ష్మికి బాబాయ్. ఆయనే బాధ్యత తీసుకుని మరీ టికెట్ ఇప్పించారు. గెలుపు కోసం వ్యూహం పన్నుతున్నారు. కొద్ది రోజులుగా వైసీపీ లోకల్ నేతలు టీడీపీలోకి వరుసగా చేరిపోతున్నారు. గొట్టిపాటి ఇంటి నేతగా క్లీన్ ఇమేజ్ ఉన్న డాక్టర్ లక్ష్మికి darsiలో సానుకూలాంశాలు కనిపిస్తున్నాయి. మద్దిశెట్టి darsiలో కీలకంగా ఉన్న ఆయన సొంత సామాజిక వర్గం కాపుల్లో మంచి పలుకుబడి ఉండటం, గొట్టిపాటి లక్ష్మి కమ్మ నాయకురాలు కావడం, స్థానిక జనసేన నేతల నుంచి పూర్తి సహకారం లభిస్తుండటంతో కమ్మ కాపు ఈక్వేషన్ కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. darsiలో టీడీపీ అభ్యర్థిని ప్రకటించినంత వరకు వైసీపీకి ఎదురులేదని అనుకున్నారు. బూచేపల్లికి అక్కడ పట్టు ఉండటమే దీనికి కారణం. కానీ గొట్టిపాటి లక్ష్మి రంగంలోకి వచ్చిన తర్వాత సీన్ మారిపోయింది. బూచేపల్లికి ఎంత ప్లస్ ఉన్నా అంతకంటే ఎక్కువ మైనస్లు బయటకు వస్తున్నాయి. ప్రభుత్వ వ్యతిరేకత బలంగా ఉండటంతో ఇప్పుడు బూచేపల్లి మళ్లీ అనవసరంగా ఎమ్మెల్యే బరిలోకి దిగానా అని బాధపడే పరిస్థితి వచ్చిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.